ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రై రైతాంగాన్ని పట్ల తీవ్రంగా నిర్లక్ష్యం వహించడం జరుగుతూ ఉంది. మరి ఢిల్లీ సరిహద్దుల్లో పదమూడు మాసాల పాటు కొనసాగించిన ఆందోళన ఫలితంగా అక్కడ ఇచ్చిన హామీలు, రాతపూర్వకంగా ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి అమలు చేయకపోగా, మరి ఎంఎస్పికి మద్దతు, దానికి ఎంఎస్పికి చట్టబద్ధత కల్పిస్తామని చెప్పి ఇంతవరకు కల్పించిన నేపథ్యంలో ఇవాళ అన్ని రకాల పంటలకు గిట్టుబాటు ధర లేక రైతాంగం కుదేలైపోతూ ఉన్నారు. ఉల్లి పంట చూస్తే మొత్తం పూర్తిగా తుఫాను వల్ల నష్టపోయి ఒక నాలుగు వందల రూపాయలకు క్వింటాలు అడిగేవాళ్ళు లేక అన్ని తోటల్లోనే వదిలిపెట్టడం జరిగింది. అరటి పంట చూస్తే అలాగే టన్ను వెయ్యి రూపాయలు లేవు. చీనీ పంట కూడా ధరలు లేకుండా పోయింది. అన్ని రకాల పంటలకు గిట్టుబాటు ధర లేకుండా పోయినాయి. మరి శనగ పంట అయితే మెట్ట ప్రాంతాల్లో పండించే శనగ పంట పప్పు శనగకి సంబంధించి ఏడు వేల రూపాయలతో మేము ఇస్తున్నాము, దానికి రాయితీ ఇస్తామని చెప్పేసి అన్నారు. అదే మోతాదులో రైతుల వద్ద నుంచి కొనమని చెప్పి అంటే దానికి ఐదు వేల చిల్లర, ఐదు వేల ఆరు వందల చిల్లర మాత్రమే నూకలను చేస్తున్నారు. ఈ రకంగా రైతుల దగ్గర నుంచి కొనేటప్పుడేమో తక్కువ ధరకు, రైతులకు ఇచ్చేటప్పుడేమో ఎక్కువ ధరకు ఇవ్వడాన్ని దళారులు మధ్యలో దళారులు బతికిపోతున్నారు తప్ప ఆరుగాలం కష్టపడి పండించే రైతన్నకు ఆ ఫలితం దక్కకపోవడం పూర్తి దుర్మార్గమైన విషయమని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా హెచ్చరిస్తా ఉన్నాం. మరి ఈ సమస్యలన్నింటిపైన భవిష్యత్తులో తీవ్రమైన పోరాటాలకు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తీవ్ర శ్రీకారం చుడుతుందని హెచ్చరిస్తున్నాం.
వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మోతా తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన రైతులను ఆదుకొని రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలను రైతు సంఘాల ఆధ్వర్యంలో, సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలను ఉధృతం.